Hi everyone, welcome back to Asianet Telugu. ఈరోజు మ్యాటర్లోకి వెళ్ళే ముందు ఒక 10 సంవత్సరాలు వెనక్కి వెళ్దాం. 2015లో తులం బంగారం ధర దాదాపు 26,000 ఉండే. మరి ఈరోజు 2025 నాటికి అది కాస్త 1,14,000 చేరింది. అంటే జస్ట్ 10 సంవత్సరాల్లోనే దాదాపు తులంపై 90,000 వరకు పెరిగింది. ఇంతలా భయపెడుతున్న బంగారం ధర మరి భవిష్యత్తులో ఎలా ఉండనుంది? ఎప్పుడైనా ఊహించారా? ఈ విషయం మీదనే తాజాగా ప్రముఖ గ్లోబల్ స్ట్రాటజిస్ట్ Chris వుడ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రానున్న రోజుల్లో బంగారం ధర ఏకంగా 2 లక్షలకు చేరనుందని బాంబు పేల్చాడు. ప్రస్తుతం $3,700 ఉన్న ఔన్సు బంగారం ధర మరికొన్ని రోజుల్లోనే దాదాపు 6,000కు చేరనుందనేది క్రిస్ వుడ్ అంచనా. ఈ లెక్కను చూసుకుంటే భారత్లో వితిన్ 1 are 1.5 ఇయర్లో తులం బంగారం ధర 2 లక్షలు కావడం ఖాయమని ఆయన తేల్చి చెప్పాడు. మరి నిజంగానే బంగారం ధర 2 లక్షలు అవుతుందా అంటే, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే ఇది నిజమే అనిపిస్తుంది. తాజాగా ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు, రూపాయి విలువ పడిపోవడం, ఈ H-1B visa పెంపు, ఇలాంటి కారణాల వల్ల చాలామంది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవారంతా గోల్డ్ వైపు టర్న్ అవుతున్నారు. ఈ కారణంగానే బంగారం అనూహ్యంగా పెరుగుతుంది. ఒక బంగారమే కాదు, వెండి కూడా బంగారంతో పోటీపడి పరుగులు పెడుతుంది. ప్రస్తుతం కిలో బంగారం ఏకంగా 1,14,000కు చేరింది. ఈ లెక్కన చూసుకుంటే వితిన్ 1 ఇయర్లో వెండి కూడా 2 లక్షలు కావడం ఖాయమని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీనికి ఒక ప్రధాన కారణం ఉంది. అదే ఇండస్ట్రియల్లో వెండి ఉపయోగం పెరగడం. ముఖ్యంగా ఈ సోలార్ ప్యానెల్స్ కానీ వీటిలో వెండి యూసేజ్ బాగా పెరుగుతుంది. ఈ కారణంగానే రానున్న రోజుల్లో వెండి ధర కూడా 2 లక్షలు కావడం ఖాయమని నిపుణులు అంచనా వేస్తున్నారు. సో భవిష్యత్తులో ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి పెట్టాలనుకునే వారికి బంగారంతో పాటు వెండి కూడా ఒక మంచి ప్లాట్ఫామ్గా మారుతుందనేది నిపుణుల అభిప్రాయం. మరి మీరేమంటారు? నిజంగానే బంగారం 2 లక్షలు అవుతుందా? ఒకవేళ 2 లక్షలు అయితే పరిస్థితి ఏంటి? దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలపండి.